ఎవరు మీ అబ్బాయా?
మా అమ్మాయి పాప.
ఓహో. పాప.
దేని?
స్నేహానికి అదిగో ఆవు.
అని ముక్కు చూడు.
ఆవు.
శివుడు దేవనార్ది, అమ్మగారికి దేవనార్ది శివుడు.
కింద పడేస్తుంది.
మన సార్ పేరేమమ్మా?
ఈ ఆటలు ఆడిస్తారు కదా, మీకు చేత కదా?
తల్లి చేత ఇది కానీ సార్ పేరేం పేరు?
ఎవరు? అమర్నాథ్.
అమర్నాథ్. అమర్నాథ్ గారు కుటుంబం ధర్మ కుటుంబం కలిగి, అమ్మ వాళ్ళ కుటుంబం ధర్మం కుటుంబం కలిగి, వాళ్ళ వంశం ధర్మవంశం కలిగి, వాళ్ళ పట్టింది బంగారం అయి ముట్టింది ముఖ్యమై అమర్నాథ్ గారిని మంచిగా దేవుని వాడుతున్నావా శివుడు? సార్ మీ ఇంటి పేరేమి?
అద్దంకి.
అద్దంకి.
అద్దంకి. అద్దంకి వాళ్ళ కుటుంబం ధర్మ కుటుంబం కలిగి, వాళ్ళ వంశం ధర్మవంశం కలిగి, వాళ్ళ పట్టింది బంగారం అయి ముట్టింది ముఖ్యమై, వాళ్ళ అత్తమామల దేవుని ఆడబిడ్డల దేవుని కలిగి, గోమాతల దేవుని కలిగి, అమ్మగారికి వాళ్ళ బసవేశ్వరుడు దేవుని కలిగి శివుడు మంచిగా దేవునార్థి వాళ్ళ కొడుకులు బిడ్డలు ఉద్యోగాలు వ్యాపారాలు మంచిగా ఉండాలని ఇవాళ మన బాసికం ఆదినారాయణ గారు కూడా మనకు 500 పదాలు ఇచ్చాడు గోవు. ఇవాళ మన అమర్నాథ్ గారు కూడా మంచిగా 700 పదాలు ఇచ్చి శివయ్య కూడా మంచిగా దేవునార్థి చేయాలి శివుడు ఇస్తావు కదా.
హ్మ్.
గంగిరెద్దు ఆటలు ఆడిస్తారు ఈ రోజుల్లో మా సైడ్, రాజమండ్రి సైడ్
ఇక్కడ మనకు కూడా ఉంది గంగిరెద్దు, రేపు వస్తుంది పండగ రోజు.
ఆడిస్తారు అసలు భలే ఆడిస్తారు.
రేపే కదా సార్ పండగ?
అత్తగారింటికి ఎలాగ వెళ్తావు, అమ్మగారింటికి ఎలా వెళ్తావు అన్నీ చెప్తుంది ఆవు.
రేపా ఎల్లుండే పండగమ్మా?
ఆవు కాదు ఎద్దులు, ఎద్దుట్టుంది.
ఎల్లుండి ఎల్లుండి.
ఎల్లుండే.
ఆవు కూడా చెప్పుద్ది. ఆవు ఎద్దు ఉంటుంది.
ఏం చెప్పింది?
సీత రాముడు, సీత రాముడు.
అట్లా మా చిన్నతనాల్లో వచ్చారు మా సైడు.
మనం కూడా భోగి రోజు తీసుకొచ్చి మన బజార్ మనం కాసేపు ప్రోగ్రాం చేస్తాం.
చెయ్యండి, చేస్తే చూస్తారు అందరూ. ఇంటింటికాడ చేపిస్తారు ఆవు చేత, రాముడు చేత భలే ఆడిస్తారు గంగిరెద్దు ఆటలు.
అది.
నేహ చూడకుండా అవేంట్రా నువ్వు?
అది ఆవు జేజి జేజి
ఆవమ్మ వచ్చిందనా? గోమాత. దండం పెట్టుకో, దండం పెట్టుకో నాన్న.
దండం పెట్టుకో, అమ్మకి దండం పెట్టుకో, లక్ష్మీ తల్లికి. ఆవు జేజి.